అందరికీ నమస్కారం. ఈరోజు ఈస్ట్రన్ డెల్టా పరిధిలో 3 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే విధంగా, రబీకి సాగునీరు అందించే విధంగా ఇవాళ నీటిని విడుదల చేయడం జరిగింది. ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఇరిగేషన్ అధికారులు, అదేవిధంగా పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు, సత్యానందరావు గారు, సహచర డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్స్ అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా కాటన్ మహాశయుడు దయ వల్ల గోదావరి డెల్టాకి ఒక సుభిక్షమైన ప్రాంతంగా పేరు వచ్చింది. వారి దయతో ఈ విధంగా జరిగితే గత ప్రభుత్వ హయాంలో పూర్తిగా దీన్ని నిర్వీర్యం చేసే దిశగా ముందుకు వెళ్ళడం, కనీసం బ్యారేజ్లో అనేక గేట్లు కానీ స్లూయిస్లు కానీ శిథిలావస్థకు వచ్చిన నేపథ్యంలో దాన్ని రిపేర్ చేయడం కోసం 200 కోట్ల రూపాయలు సహాయం చేస్తామని వరల్డ్ బ్యాంక్ ముందుకు వచ్చినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెడచెవిన పెట్టడం జరిగింది. ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం 150 కోట్ల రూపాయలు దానికి రిలీజ్ చేసి ఇవాళ ఇవన్నీ టెండర్స్ దశలో ఉంది. ఈ స్లూయిస్ కానీ గేట్లు కానీ అన్నింటినీ మరమ్మతులు చేసి డెల్టా ప్రాంతాన్ని పరిరక్షించడం కోసం ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇవాళ రైతు సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతూ ఉంది. ముఖ్యంగా రైతాంగం కూడా కాలువలను కానీ లేదా నీటి వనరులను కానీ సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రకృతి పరిరక్షణలో భాగంగా వీటిని విషతుల్యం చేసే పరిస్థితుల్లోకి రైతాంగం కానీ ప్రజలు కానీ ముందుకు రారాదని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ ముఖ్యంగా గోదావరి ప్రాంతం తీసుకుంటే గోదావరి, అఖండ గోదావరి కానీ డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ కానీ మొత్తంగా పొల్యూట్ అయ్యి చివరికి విషతుల్యంగా మారే పరిస్థితి వస్తూ ఉంది. దానిపైన కూడా దృష్టి సారించాలి. అదేవిధంగా ప్రకృతి వ్యవసాయం పైన రైతులు దృష్టి సారించాలి. ఇప్పుడు పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్టుగా ప్రత్యామ్నాయ పంటల వైపు కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రజలకు ఏది అవసరమో, ఏది మార్కెటింగ్ ఎక్కువగా జరుగుతూ ఉందో, ఏది లాభదాయకంగా ఉందో ఆ దిశగా రైతులు దృష్టి సారించి వ్యవసాయంలో కూడా కొత్త కొత్త విధానాలను పరిగణలోకి తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున వ్యవసాయాన్ని ప్రోత్సహించడం కోసం కృషి విజ్ఞాన అభియాన్ అనే కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టింది 35,000 కోట్ల రూపాయలతో. ఆ దిశగా ప్రతి రైతు ఆలోచన చేసి ఇటు ఇరిగేషన్ అధికారులకు కానీ, డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్స్, నీటి సంఘ సారథులకి, రైతులకి నేను విజ్ఞప్తి చేసేది వ్యవసాయ శాఖ అధికారులతో కోఆర్డినేట్ చేసుకుని రైతుల్లో చైతన్యం తీసుకురావడానికి గ్రామ గ్రామాన నీటి సంఘం పరిధిలో అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం ద్వారా ఈ కార్యక్రమాలు కూడా నిర్వహించాలనేది ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా.